హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అదేవిధంగా పక్కనున్న గంట సింబల్ని క్లిక్ చేస్తే నేను పెట్టే మరిన్ని వీడియో నోటిఫికేషన్స్ మీ ముందు ఉంటాయండి. ఎన్ని తరాలు మారినా బ్రహ్మంగారి కాలజ్ఞానం మాత్రం ఎప్పటికీ మారట్లేదు. బ్రహ్మంగారు చెప్పినట్లుగానే ఇప్పటి వరకు ఎన్నో వింతలు జరిగాయి, ఇంకా ఎన్నో వింతలు జరగబోతున్నాయి. అయితే రాబోయే కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఆరులో కూడా బ్రహ్మంగారు కాలజ్ఞానం ప్రకారం ఎన్నో వింతలు విశేషాలు జరగబోతున్నాయి. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎవరూ ఊహించని సంఘటనలు జరగబోతున్నాయట. అయితే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం వణికి పుట్టిస్తున్న బ్రహ్మంగారి కాలజ్ఞానం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ప్రతి ఒక్కరూ ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. గత రెండు సంవత్సరాలుగా మనం చూస్తూనే ఉన్నాం, ఎప్పుడూ లేని విధంగా విపరీతమైన ఎండలు, వరదలు, పంట నష్టాలు, భూకంపాలు ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు ఎన్నో జరుగుతున్నాయి. అయితే చిన్న వయసులోనే గుండెపోటు రావడం, కొత్త కొత్త రోగాలు పుట్టుకు రావడం ఇలాంటి ఎన్నో సంఘటనలు జరుగుతున్నాయి. మరి రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం ఎలా ఉండబోతుంది, బ్రహ్మంగారు ఏం చెప్పారు తెలుసుకుందాం. మనిషి ఎప్పుడైతే ధర్మాన్ని నిజాయితీని వదిలేస్తాడో అప్పుడు ప్రకృతి తన కోపాన్ని చూపిస్తుంది. ఇప్పటికే ధర్మం, నిజాయితీ అనే పదాలకు విలువ లేకుండా పోతుంది. అయితే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పంచభూతాలైన గాలి, నీరు, నిప్పు, భూమి, ఆకాశం ఈ పంచభూతాలన్నీ ప్రళయంగా మారుతాయట. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో సముద్ర ప్రాంతాలన్నీ నీట మునుగుతాయట. అలాగే చెరువు కట్టలు తెగిపోతాయని, పట్టణాల్లో కూడా ఏర్పడతాయని బ్రహ్మంగారు కాలజ్ఞానం వివరిస్తుంది. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఊహించని విధంగా ఎక్కువ వర్షాలు కురుస్తాయట. అకాల వర్షాల కారణంగా రైతులు నష్టపోయే అవకాశాలు ఉన్నాయి. పంట చేతికి వచ్చిందని సంతోషించే లోపే వరదలతో పంట పొలాలన్నీ మునిగిపోతాయట. కొన్ని ప్రాంతాల్లో కొన్ని వర్షాలు కురిసి మరికొన్ని ప్రాంతాల్లో మాత్రం చుక్క నీరు లేకుండా ప్రజలు అల్లాడిపోతారట. ఈ ప్రకృతి వైపరీత్యాల వల్ల ఆహారానికి కొరత ఏర్పడుతుంది. అంటే ధాన్యం ధరలు విపరీతంగా పెరిగిపోతాయని అర్థం. ముఖ్యంగా బియ్యం ధరలు ఆకాశాన్ని అంటుతాయని, సామాన్య మధ్యతరగతి ప్రజలు ఆహార కొరతతో ఇబ్బంది పడతారట. అలాగే కొత్త సంవత్సరంలో మనుషులపైన చేతబడులు పెరిగిపోతాయట. రోజుకు ధర్మం నశించి అధర్మం గెలుస్తుంది. ఇక రాబోయే భవిష్యత్తులో ఉదయగిరి కొండపై శ్రీ మహావిష్ణువు ప్రత్యక్షమవుతాడట.
ఆ ప్రదేశంలో సంజీవని దొరుకుతుందట. అలాగే ఎప్పుడో లేదు విధంగా మన తెలుగు రాష్ట్రాల్లో భూకంపాలు ఏర్పడబోతున్నాయని బ్రహ్మంగారు ముందుగానే ఊహించారట. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పెద్ద పెద్ద భూకంపాలు వచ్చే అవకాశం ఉందని, దీనివల్ల ఎన్నో భవనాలు కోల్పోతాయని, ఈ ప్రకృతి వైపరీత్యంతో ప్రజలు అల్లాడిపోతారని బ్రహ్మంగారు వివరించారు. ఇక ఎండాకాలం విషయానికి వస్తే ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఎప్పుడూ చూడని ఉష్ణోగ్రతలు ఉంటాయట. విపరీతమైన ఎండలతో ప్రజలందరూ ఇబ్బంది పడతారట. ఈ సంవత్సరం వచ్చే ఎండాకాలంలో బయటకు అడుగు పెట్టాలంటేనే ప్రజలు మునిగిపోతారట. ఈ ఎండల తీవ్రత వల్ల ఆకాశంలో ఎగిరే పక్షులు నేల రాలి మరణిస్తాయట. అలాగే కొత్త సంవత్సరంలో ప్రముఖ దేవాలయంలో ఉండే దేవుని విగ్రహాలు ఉన్నట్టుండి మాయమైపోతాయట. ఇక రానున్న భవిష్యత్తులో ప్రజలు పాపాలు పెరిగిపోయి కంచి కామాక్షమ్మ ఈ ఈ కంట్లో నుంచి రక్తం కారుతుందట. అలాగే కొన్ని సంవత్సరాల తర్వాత శ్రీశైలంలో ఉన్న మల్లికార్జున స్వామి శ్రీశైలాన్ని విడిచిపెట్టి పర్వతాలకు వెళ్ళిపోతాడట. అలాగే రాబోయే రోజుల్లో బెజవాడ కృష్ణానదికి వరదలు భారీ వరదలు వచ్చి దుర్గమ్మ ముక్కు పుడకని కృష్ణానది తాకుతుందని, ఇక అప్పటి నుంచి ప్రళయం ఏర్పడుతుందని బ్రహ్మంగారు వివరించారు. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో తిరుమలలో భారీ వర్షాల కారణాలతో తిరుపతికి వెళ్ళే రహదారులన్నీ కొండరాళ్లతో ముసుగు మూసుకుపోతాయట. దీనివల్ల స్వామివారిని దర్శించుకోవడానికి ప్రజలు ఇబ్బంది పడిపోతారట. అలాగే కొన్ని ప్రదేశాల్లో ఉండే పచ్చని అడవులు కూడా కాలిపోతాయట. ఇలా ఎన్నో రకాల ప్రకృతి వైపరీత్యాలు రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో జరగబోతున్నాయని, వీటికి కారణం మనుషులు చేసే తప్పులకు ఈ ప్రకృతి మనకు చేస్తున్న శిక్ష అని పండితులు హెచ్చరిస్తున్నారు. ఇక బంగారం విషయానికి వస్తే పోయిన సంవత్సరంతో పోలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో బంగారం ధరలు విపరీతంగా పెరిగిపోయాయి. అలాగే రానున్న కొత్త సంవత్సరంలో కూడా బంగారం ధరలు ఇంకా పెరుగుతాయని, బంగారం ధరలు వజ్రాల ధరలుగా అయిపోతాయని కాలజ్ఞానం వివరిస్తుంది. దీనివల్ల పేద మధ్యతరగతి ప్రజలు ఎంతో ఇబ్బంది పడతారు. ఇప్పటికే మన సమాజంలో ఆడపిల్లలకు రక్షణ లేకుండా పోయింది. ఇంకా రానున్న రోజుల్లో ఎన్ని చట్టాలు పుట్టుకొచ్చినా చిన్నపిల్లల నుండి వృద్ధుల వరకు ఎవరికీ రక్షణ లేకుండా పోతుందట. ఇక నరదిష్టికి నల్లరాయి అయినా పగిలిపోతుందని ఒక సామెత ఉంది. అలానే ఒక మనిషి జీవితంలో ఎదుగుతున్నాడు అంటే ఆ మనిషిని చూసి తట్టుకోలేక మనుషుల్లో కుళ్ళు బుద్ధి పెరిగిపోతుంది. ఒక చిన్న నవ్వుతోనే మన జీవితాన్ని నాశనం చేసే మనుషులు పుట్టుకొస్తారట. మన చుట్టూ తిరుగుతూ మన మంచిని కోరుకున్నట్టు నటిస్తూ మన పతనాన్ని కోరుకుంటారట. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం నుండి ప్రతి ఒక్కరూ జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మకుండా మీ సొంత నిర్ణయాలు తీసుకోండి. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ప్రకృతి వైపరీత్యాల వల్ల గాలి ద్వారా మరియు నీరు ద్వారా ఎన్నో వింత వ్యాధులు పుట్టుకొస్తాయట.
వైద్యులకు కూడా అంతు చిక్కని రోగాలని కొత్త సంవత్సరంలో పుట్టుకొస్తాయట. ఇక ఇప్పటికే చాలామంది గుండె వ్యాధులతో మరణిస్తున్నారు. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో కూడా గుండె వ్యాధులు మరింత పెరిగి మనుషులు ఒక్కసారిగా కుప్పకూలిపోతారట. అరవై ఏళ్ల వయసులో రావలసిన జబ్బులన్నీ ఇరవై సంవత్సరాల పిల్లలకే వచ్చేస్తున్నాయి. ఆహారంలో కల్తీ పెరిగిపోయి ఇరవై సంవత్సరాల పిల్లలే గుండెపోటుతో మరణిస్తున్నారు. మరొక ముఖ్యమైన విషయాన్ని బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో వివరించారు. మనుషుల జీవనశైలిలో ఆహార అలవాట్లు మారిపోతాయి. తినకూడని ఆహారం తిని లేనిపోని వ్యాధులను తెచ్చుకుంటారు. మన పెద్దలు పాటించిన ఆహార అలవాట్లు వదిలేస్తున్నారు. దీనివల్ల మనుషుల ఆరోగ్యం దెబ్బతిని మనుషుల ఆయుష్ తగ్గిపోతుంది. వంద సంవత్సరాలు బ్రతికే మనుషులు యాభై సంవత్సరాలు వచ్చే కాలం విడుస్తున్నారు. వీటికి ముఖ్య కారణం మనం తినే ఆహారం. ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో పర్వతానికి సమీపంలో మరియు సముద్ర తీరంలో నివసించే ప్రజలు చాలా జాగ్రత్తగా ఉండాలని చెబుతున్నారు. అలాగే ఈ ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద అన్ని పర్వతాలు బద్దలై ఆ పగ వల్ల వాతావరణ కాలుష్యమై శ్వాసకోశ రోగాలు పెరిగిపోతాయట. అలాగే రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో రాజకీయాల్లో కూడా ఊహించని మార్పులు జరుగుతాయట. అలాగే వేషాల మధ్య గొడవలు జరుగుతాయి. దీనివల్ల ప్రజల జీవితం చాలా కష్టంగా మారుతుంది. ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలోపు మనసు ప్రవర్తన పూర్తిగా మారిపోతుందట. వావి వరసలు మర్చిపోతారు. కుటుంబంలో ప్రేమానురాగాలు తగ్గిపోతాయి. ఇక డబ్బు కోసమే జీవిస్తున్నట్టుగా ఈ కాలం మారిపోతుంది అని ముఖ్యంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో భార్యాభర్తల మధ్య సభ్యత లోపించి చిన్న చిన్న కారణాలకి విడాకులు తీసుకునే పరిస్థితులు ఏర్పడతాయి. రాను రాను ప్రేమ అనే పదం నశించి కామం, మోసం పెరిగిపోతాయని, మనుషుల్లో రాక్షస స్వభావాన్ని పెరిగిపోతాయి. ఇక రాను రాను దొంగతాలు, దోపిడీలు పెరిగిపోతాయట. ఆహార కొరతే ఏర్పడుతుంది. పూర్వం బ్రహ్మంగారు మంచినీళ్లు కొనుక్కొని తాగాల్సి వస్తుందని ఆనాడే చెప్పారు స్వామివారు. చెప్పినట్లుగానే గత పది సంవత్సరాల నుండి మంచినీరు కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితులు ఏర్పడ్డాయి. అలాగే రానున్న భవిష్యత్తులో మనం పీల్చే గాలి కూడా కొనుక్కోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుందట. వాతావరణ నాణ్యత తగ్గిపోయి మనిషి పీల్చుకోవడానికి తగినంత గాలి ఉండదట. కాబట్టి రాబోయే మన భవిష్యత్తులో ఆక్సిజన్ సిలిండర్లుగాతోనే గాలి పీల్చుకునే రోజులు రాబోతున్నాయని కాలజ్ఞానం వివరిస్తుంది. ఇవన్నీ జరగకూడదంటే ఎప్పటి నుండి అయినా మొక్కలు నాటడం అలవాటు చేసుకోండి. పచ్చని చెట్లను నరకకండి. మనం చేసే తప్పుల వల్ల ఇలాంటి ప్రకృతి వైపరీత్యాలు పెరిగిపోతున్నాయి. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో ఒక ముఖ్యమైన విషయం ఉంది. ఆవు అంబ అని పలికితే దూడ మౌనంగా ఉంటుందట. అంటే తల్లిదండ్రులు పిలిచిన పిల్లలు పలకరా అని జన్మనిచ్చిన తల్లిదండ్రులు వృద్ధాశ్రమంలో వదిలేస్తారని అర్థం. ఆస్తుల కోసమే జీవిస్తున్నట్లుగా మనుషులు జీవిస్తారు. ఆస్తుల కోసం రక్త సంబంధాలు మరిచి సొంత అన్నదమ్ములు చంపుకొని రోజులు వచ్చేశాయి. జన్మనిచ్చిన తల్లిదండ్రులు, తోబట్టిన అన్నదమ్ములు కన్నా డబ్బుకి విలువ పెరిగిపోతుంది.
ఇక చాలామంది యువతలు మత్తు పదార్థాలకు అలవాటు పడి తన భవిష్యత్తును పాడు చేసుకుంటారు. ఈ విధంగా ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరంలో ఊహించని ఎన్నో వింత సంఘటనలు జరగబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ధన్యవాదాలు.